రాచర్ల గొల్లపల్లి బస్టాండ్ లో కిసాన్ కాంగ్రెస్ జిల్లా ఉపాధ్యక్షులు మర్రి శ్రీనివాస్ రెడ్డి ఆధ్వర్యంలో బాల్క సుమన్ దిష్టిబొమ్మ దహనం చేశారు. సీఎం రేవంత్ రెడ్డి మంచిర్యాల కార్యకర్తల సమావేశంలో అనుచిత వ్యాఖ్యలు చేస్తూ చెప్పులు లేబట్టడాన్ని నిరసిస్తూ రాచర్ల గొల్లపల్లి బస్టాండ్ లో శవయాత్ర చేసి గొల్లపల్లి కాంగ్రెస్ శ్రేణులు దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది.
ఈ కార్యక్రమంలో జిల్లా మైనార్టీ అధ్యక్షులు S K Sat Timmapur single window vice chairman Bugga Krishnamurthy గారు, మాజీ ఎంపీటీసీ మరి నారాయణ రెడ్డి, గౌగూరు శ్రీనివాస్ రెడ్డి, ముచ్చ రాజురెడ్డి, ఎస్టీ సెల్ మండల అధ్యక్షుడు భూక్య నవీన్, పందుల సుధాకర్ గౌడ్, పాశం నాగిరెడ్డి, ముత్యాల రవీందర్ రెడ్డి, ఎన్ఆర్ఐ మహమ్మద్ లాలా దాసరి శ్రీనివాస్, నర భగవంత్ రెడ్డి, జనగామ రమేష్, చందర్ ప్రసాద్, లాగాల చంద్రారెడ్డి, గుర్రాల సత్తిరెడ్డి, సుధేందర్, మధురకొళ్ల సాయి, కట్కే రవి, దేవరాజు, గుడ్డ శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
బాల్కసుమని వెంటనే, బాల్కసుమని వెంటనే, బాల్కసుమని వెంటనే. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. బాల్కసుమని వెంటనే.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
జై కాంగ్రెస్. మొన్న మంచిర్యాల కార్యకర్తల సమావేశంలో బాల్క సుమన్ ఒక బాధ్యతాయుతమైన పదవులలో ఉండి ఒక ఎంపీ, ఒక ఎమ్మెల్యే చేసి ఒక ఒక బాధ్యత పదవిలో ఉండి ఒక ముఖ్యమంత్రి వారిని పట్టుకొని దూషించి చెప్పులు అవటడం బాల్క సుమన్ నీకు ఏ ఇదేనా నీ సంస్కారం? బిడ్డ, నువ్వు దళిత వర్గాలకు ఏమి వేయకుండా పదేళ్ళ అధికారంలో ఉండి వాళ్ళ దళిత భూములో లాక్కున్నావు. ఉస్మానియా యూనివర్సిటీలో నీ రాసలీల నడిపినావు బిడ్డ. నువ్వు జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ ఏడైన బిడ్డ, నేను మక్కలు మక్కలు చేసి చేస్తామని చెప్పేసి మా కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకత్వం కానీ, మండల నాయకత్వం కానీ, స్టేట్ నాయకత్వం కానీ నీ మీద తరిమి తరిమి కొడతాం బిడ్డ. నువ్వు చేసిన మోసానికి క్షమాపణ చెప్పు, లేకుంటే బజార్లో నిన్ను శిక్షిస్తామని చెప్పేసి. జై హింద్, జై కాంగ్రెస్.
అటువంటి సంఘటన ఒక బాల్క సుమన్ ఎంపీగా చేసి అలాగే ఎమ్మెల్యేగా చేసి మాట్లాడని ఒక పద్ధతిగా ఒక అధికారం పోయి ఒక రెండు నెలలు కూడా కావస్తలేదు వాళ్లకు అంత అహంకారం. అక్కడనే కాదు, ఇక్కడ కూడా కొందరు నాయకులు కారుకూతలు రేవ రెడ్డి రెడ్డిని రెండ అరండా బిండానుడు, ఇది కరెక్ట్ కాదు. మా దగ్గర సంస్కారం ఉంది, కాంగ్రెస్ పార్టీ దగ్గర సంస్కారం కొద్ది ముందు కూడా మేము పది సంవత్సరాల అధికారంలో లేనప్పుడు కూడా సంస్కారంతో మాట్లాడినాం. మేము కూడా మీకు సంస్కారం నేర్పుతున్నాం. మీరు సంస్కారం నేర్చుకొని మాట్లాడితే మంచిది, లేకపోతే మా నాయకులను అగ్రనాయకులను అరే తురే అనో చెప్పులాటుడు రండా బిండా అంటే రండలు మీరు, మీరు రండలు, మీరు రండతనం చేసేటోళ్ళు మీరు. రండ ఎవరిని అంటారు? సొంత వారిని తీసుకుపోయి వేరే వాళ్ళని పక్కన వండ పెడితే వాళ్ళని రండ అంటారు. ఎవరు రండలు? కొద్ది మీకు ప్రజల బుద్ధి చెప్పిర్రు, ప్రజలు బుద్ధి చెప్పిర్రు, ప్రజలు బుద్ధి చెప్పి రెండు వేల ఈ సంవత్సరంలో ప్రజలు బుద్ధి చెప్పి కాంగ్రెస్ పార్టీని ఎన్నుకున్నారు కాబట్టి మేము స్వాగతించి కాంగ్రెస్ పార్టీ మేము వాళ్ళని అన్ని రకాలుగా ప్రజలను ఏ రకంగా పాలన చేయాలనేది కాంగ్రెస్ పార్టీ దాని మీద చర్చ చేస్తుంది. మేము వాళ్ళకి చేసిన ఆరు పథకాలు ఏ రకంగా అందియాలనేది దాని మీద నడుస్తుంది. ఇంకా వంద వంద రోజులు పూర్తి కాలేదు. వంద రోజులు పూర్తి అయినాక అన్ని పథకాలు చేస్తాము. మీరు ఇప్పుడే అధికారం పోయి పది రోజులు కాలేదు, మీరు ఆగకుండా మాట్లాడితే నాలుక కోసేస్తాం, నడి మధ్యలో నాలుక కోసేస్తాం. ఖబర్దార్ బిడ్డ బాల్క సుమన్, నీ స్థాయి కాదు, నీ లెక్క కాదు. నువ్వు ఒక దళితుని కానీ నోరు దా కాపాడుతున్నాం మేము. ఒకవేళ నువ్వు దళితుని కాకపోతే నిన్ను ఏమనాలో అది ఉంటే నువ్వే కావచ్చు, ఇంకా ఇక్కడ ఉన్న నాయకులు జిల్లా నాయకులు కావచ్చు, నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడితే మీ స్థాయికి మంచిది, విలువ కాపాడుకోండి. లేకపోతే మేము మాకు రౌడీయిజం కూడా తెలుసు, మాకు రాజకీయం కూడా తెలుసు, రెండు రకాలు తెలుసు. మీరు అట్టిగా దీన్ని పెద్ద చేస్తే మాత్రం మా కార్యకర్తలు చాలు మిమ్మల్ని ఉరికురికి కొట్టించుతాను కార్యకర్తలు చాలు. దయచేసి మేము ఒక్కటే అంటున్నాం, మా జోలికి మీరు రావద్దు. మీకేమైనా సమస్యలు ఉంటే మా దృష్టికి తీసుకురారి, మేము చెయ్యకపోతే అడగండి. కానీ అట్టిగా అనవసరంగా కారు కూతలు కాసి మీకు అధికారం పోయినా టెన్షన్లా వేరే దిక్కు మాట్లాడి మా అగ్రనాయకులు తిడితే మాత్రం ఖబర్దార్ బిడ్డ, ఎవరన్నా కానీ వదిలిపెట్టేది లేదు. ఇది కాంగ్రెస్ పార్టీ హెచ్చరిక కాదు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల హెచ్చరిక అని మేము హెచ్చరిస్తున్నాం. జై కాంగ్రెస్.
రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారిని మంచిర్యాల మాజీ ఎమ్మెల్యే బాల్కసుమన మరి బాలసుమన అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేస్తూ మరి చెప్పు చూపించి అసభ్యంగా మాట్లాడడం చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి ఆయన ఒక కాంగ్రెస్ పార్టీకే ముఖ్యమంత్రి కాదు, రాష్ట్రానికే ముఖ్యమంత్రి. అలాంటి వ్యక్తిని పట్టుకొని ఇష్టం వచ్చినటువంటి రీతిలో మాట్లాడడం మరి సమంజసమా? ఆ స్థాయి కూడా నీకు లేదు. మరి రెండు సార్లు చట్టసభలకు కూడా వెళ్ళినటువంటి నీవు మరి ఉస్మానియా యూనివర్సిటీలో చదివి నీ సంస్కారం ఇదేనా? మరి రాజనీతి చదివినవా లేక అరాచకాలు నేర్చుకున్నావా? ఒకసారి నీది నీవే ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉన్నది. మరి అనుచిత వ్యాఖ్యలు చేసి సమాజాన్ని అవమానము మరి రాజకీయాన్ని అవమానపరిచే విధంగా మాట్లాడినటువంటి బాల్క సుమన్ను వెంటనే అరెస్ట్ చేయాలని ఎల్లారెడ్డిపేట మండలంలోని గొల్లపల్లి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. మరి ఈ ఈ సంఘటనను తీవ్రంగా ఖండిస్తున్నాం. అదేవిధంగా మరి చట్టసభలకు ఎన్నికైన వాళ్ళు చాలా హుందాగా ఉండాలి. మరి చిన్న వయస్సులోనే మరి నువ్వు చట్టసభకు ఎన్నికై సంస్కారహీనంగా మాట్లాడడం చాలా బాధ అనిపిస్తుంది. దళిత సమాజానికి నువ్వు చేసింది ఏమీ లేదు. నీవు చేసినటువంటి అవినీతి అరాచకాలు అవన్నీ కూడా ప్రజలందరికీ తెలుసు. ఇకనైనా ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉండి చక్కగా ఉండాలని మరి కాంగ్రెస్ పార్టీ పక్షాన కోరుతున్నాం. మరి బాల్క సుమన్ దొంగచాటున ఉన్నాడు, అతన్ని వెంటనే అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తున్నాను.